బట్ ఏదైతే ఇంటర్వల్ బ్లాక్ దగ్గర నుంచి ఓ పెద్దవాళ్ళ పెద్దవాళ్ళ ఎంట్రీ ఉంటుందో అరాచకం, అసలు అరాచకం అనేది చాలా చిన్నవాడు. ఓకే, ఇంతకు మించి హై ఇవ్వలేడు అనుకున్న ప్రతిసారి సెకండ్ హాఫ్ ఏదైతే స్టార్ట్ అవుతుందో అంతకు మించి ప్రతిదీ ఎక్స్ట్రా డైలాగ్స్, ఎక్స్ట్రా డైలాగ్స్ అని చెప్పుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మీరు కొంచెం ఫిజిక్స్, లాజిక్స్ అన్ని కొంచెం పక్కన పెట్టుకొని చూస్తే మాత్రం మీ లైఫ్ లో మర్చిపోలేని ఎక్స్పీరియన్స్ థియేటర్ ఎక్స్పీరియన్స్ ఇస్తాడు బోయపాటి అయితే. ఆ లెవెల్లో ఉంది.
బాలయ్య బోయపాటి ఫార్ములా వర్కౌట్ అయిందా?
హ్యాట్రిక్ అన్నారు కదా, డబల్ హ్యాట్రిక్ కొట్టాడు. ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి ప్రతిదీ, డైలాగ్స్ అనే కాదు ఎలివేషన్స్ అయినా సరే ప్రతిదీ కూడా అఖండకి మించి ఉన్నాయి. ఇప్పుడు అఖండలో ఏంటంటే ఓన్లీ లాస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఆ షార్ట్ ఒకటే కొంచెం మైండ్ లో ఉండిపోతుంది. బట్ ఇక్కడికి వస్తే మాత్రం మీకు టూ అండ్ హాఫ్ అవర్స్ మొత్తం ఎక్కడో ఒక దగ్గర అఖండని బీట్ చేస్తానే వచ్చింది. ఎక్స్ట్రా కనిపించింది. మెయిన్ గా చెప్పుకోవాల్సింది ఏంటంటే డైలాగ్స్. డైలాగ్స్ ఎవరు రాసారో కానీ ఆయన కాలు మొక్కొచ్చు, బోయపాటి కాలు మొక్కొచ్చు. ఎందుకంటే ఒక తల్లి గురించి చెప్పే డైలాగ్స్ అయినా, లేదంటే ఒక శివుడి గురించి చెప్పే డైలాగ్స్ అయినా, లేదంటే సనాతన ధర్మం గురించి చెప్పే డైలాగ్స్ అయినా సరే చాలా బాగా వర్కౌట్ అయింది, చాలా బాగా కనెక్ట్ అవుతుంది.
ఈ సనాతన ధర్మం పాయింట్ ప్రాపర్ గా కనెక్ట్ అయిందా?
ఎందుకంటే ప్రతి ఒక్కరు సనాతన ధర్మం సనాతన ధర్మం అంటున్నారు కానీ ఎవరికి సరిగ్గా తెలియదు సనాతన ధర్మం ఏంటో. అది చాలా క్లియర్ గా చూపించారు.
అదే అంతకుముందు హనుమాన్ సినిమా వచ్చినప్పుడు చాలా మంది చూసేసారు ఎలివేషన్ అన్నారు. దీనిలో అంత మించి ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఎలివేషన్.
మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేయండి, కాకపోతే ఏంటంటే కొంచెం లాజిక్స్, ఫిజిక్స్ అవన్నీ పక్కన పెట్టుకుని చూస్తే మాత్రం ఎక్స్ట్రాడినరీ కనిపిస్తాయి, ఎక్స్ట్రాడినరీ అని చెప్పిస్తాయి. ఇంకో నెక్స్ట్ చెప్పుకోవాల్సింది తమన్ గారి బీజియం మామూలుగా లేదు, అసలు సాగు కొట్టారు. కాకపోతే ఓన్లీ నెగిటివ్ ఏంటంటే డైలాగ్స్ దగ్గర వచ్చే ఆయన బీజియం ఏదో ఉందో అది కొంచెం లౌడ్ గా అనిపించింది. డైలాగ్స్ కూడా ఓవర్ చేసింది. ఇప్పుడు కాంతారాలో ఒక సీక్వెన్స్ ఉంటుంది, గుల్గా సీక్వెన్స్, అలాంటి సీక్వెన్స్ కూడా ఇందులో ట్రై చేశారు. అది ఎందుకో ఆయన బీజియం వల్ల డైలాగ్స్ సరిగ్గా వినిపించలేదు.
ఫైట్స్ లో ఏది బెస్ట్ అనిపించింది?
హనుమాన్ అన్ని ఫైట్స్ బాగున్నాయి అన్న, ఇంటర్వల్ బ్లాక్ అయినా లేదంటే క్లైమాక్స్ అయినా సరే ఒకదాని మించి ఒకదాని మించి ఇంతకంటే హై ఇవ్వలేడన్న ప్రతిసారి అంతకు మించి హై ఇచ్చాడు.
అంటే ఒకదాని మించి ఒకటి ఉన్నాయా?
ఎక్స్ట్రాడనరీ, ఎక్స్ట్రాడనరీ, ఎవడా రాజమౌళి అన్నట్టు తీశాడు బోయపాటి.
రేటింగ్ రేటింగ్ ఎంత ఇస్తారు రేటింగ్?
ఫస్ట్ హాఫ్ వరకు టూ ఇవ్వచ్చు అన్న, బట్ సెకండ్ హాఫ్ మాత్రం త్రీ పాయింట్ ఫైవ్ ఇవ్వచ్చు.